నమస్తే అండి ఈరోజు సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం ఇబ్రహీం నగర్ గ్రామానికి వచ్చినామండి రైతు వచ్చేసి హైడరు మామూలుగా మిర్చి సాగు ఎండకాలం వేయడం వల్ల మా విపరీతమైన పురుగులు విపరీత దోమలు రావడం వల్ల ముడత బాగా వస్తుందండి మిర్చి సాగుకి ముడత వచ్చి బొబ్బర ఎక్కువ అటాక్ రావడం జరుగుతుంది కానీ మన హైడర్ గారు నందక హద్వైత వాడడం వల్ల మంచిగా ముడత లేకుండా ఇంత ముందుకు ముడత బాగున్నా కూడా ఇది కొట్టడం వల్ల ముడత క్లియర్ అయ్యి ఎదుగుదల బాగా వచ్చిందని రైతు మాటల్లో అంటుండండి అందుకే తెలుసుకుందాం నమస్తే గారు నమస్తే అండి ఇది రెండు వాడిన తర్వాత ముర్త మన నల్లి పచ్చ పురుగు అంతా పోయింది సార్ ముర్త ముత అనేది ఇప్పుడు లేదు అంత మొలక కూడా మంచిగా సాఫ్ ఉన్నది ఆకు కూడా సాఫ్ ఉన్నది ఆ పూత కూడా తక్కువైపోయింది పచ్చ పురుగు నల్లి ఇల్లి మొత్తం ఏం లేకుండా మంచిగా ఇప్పుడు సాఫ్ పోతుంది అంటే ఇప్పుడు ఇంత ముందుకు సార్ అంతా పూత రాడడం అంత పచ్చ పురుగు నల్లి అంత ఉండే గ్రోత్ కూడా లేకుంటే సార్ గ్రోత్ కూడా ఓకే కంట్రోల్ మూడు దోమ పచ్చదోమ దోమ పురుగు అన్నిటికీ మంచిగా పనిచేస్తుంది బాగా అంటే ఇది కొట్టక ముందుకు వేరే ఉండి కొట్టిన తర్వాత వేరుందా ఇప్పుడు కొట్టిన తర్వాత రిజల్ట్ మంచిగా వచ్చింది ఎన్ని లీటర్ల ఇప్పుడు పది డబ్బాలు స్ప్రే చేసిన పది డబ్బాలు అంటే పది పంపుల స్ప్రే కి రెండు కలిపినావు ఓకే కొట్టడం వల్ల దోమ దోమ నల్లి మంచిగా వచ్చింది ముట్ట గిడతా ఏం లేదు సార్ ఎండకి జర దొడ్డు కనిపిస్తుంది నాకు అవునవునవును కాయ కూడా మంచిగా వచ్చింది కదా సాఫ్ వచ్చింది దోమ గీమ ఏం లేదు మామూలుగా అయితే ఎండాకాలం బాగా వస్తుంది అన్నట్టు మంచిగా ఉంది ఖాతా కూడా మంచిగా వచ్చింది మామూలు ఎండకాలం వల్ల తెల్ల దోమ నల్లి బాగా వచ్చి బాగా వస్తుంది ఇది కుట్టడం వల్ల నీకు దోమ కానీ కంట్రోల్ అయిపోయింది అంతకు ముందు దోమ ఎక్కువ అంటే లోకల్ మందులు తెచ్చుకుంటున్నప్పుడు అంటే ఒక తర్వాత ఇది వాడి ఇది వాడిన వల్ల మంచిగా వచ్చింది అదండి ఇవో అద్వైత అండి అద్వైత వచ్చేసి రైతు నూట ఇరవై లీటర్ల నుంచి నూట యాభై లీటర్లకు ప్లస్ రెండు కలిపి రెండు వందల లీటర్ల కంటే పది పంపులు రెండు రెండు వందల లీటర్ల పంపు కొట్టడం వల్ల నీకు అంతకు ముందుకు ముడత బాగుండేదండి కానీ ఇప్పుడు హైడర్ దీన్ని కొట్టడం వల్ల ముడత పోయి నీకు ఎదుగుదల బాగా వచ్చింది నల్లి పోయింది దోమ పచ్చదోమ తెల్లదోమ నల్లి పురుగు అన్ని అన్నిటికీ ఈ మందు బాగా పనిచేస్తుందని హైడర్ గారు చెప్తున్నారండి అది వాడడం వల్లనే నీకు పూత బాగా వచ్చింది ప్లస్ ఎదుగుదల బాగా వచ్చింది అన్ని రకాల సకింగ్ ఫస్ట్లు పోయి నీకు దిగుబడి కూడా బాగా వస్తుందని చెప్పినారండి ఇంత కొట్టక ముందుకు మాత్రం విపరీతమైన ముడత ఉండి దోమ ఎక్కువ ఉండండి లోకల మందులు కొట్టడం వల్ల ఆ మందులు పనిచేయకపోవడము ప్లస్ పెట్టుబడి ఎక్కువ అవడం వల్ల తర్వాత ఈ రెండు కొట్టడం వల్ల ఇప్పటికీ రెండు సార్లు కొట్టడం వల్ల నీకు మంచి ఎదుగుదల కానీ మంచి దిగుబడి కానీ పెరగడం జరుగుతుందండి